విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో సైడ్ ఎఫెక్ట్ ఆఫ్ డ్రగ్స్ అన్న అంశంపై డ్రాయింగు, ఎస్సే రైటింగు పరీక్ష నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని కాకతీయ జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థినీలు సైడ్ ఎఫెక్ట్ ఆఫ్ డ్రగ్స్ అనే అంశంపై విశేష ప్రతిభ కనబర్చి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను పొందారు. గెలుపొందిన విద్యార్థులకు కరీంనగర్ సిపి గౌస్ ఆలం చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. గెలుపొందిన విద్యార్థులను సిఐ రామకృష్ణ గౌడ్తో పాటు కళాశాల కరస్పాండెంట్ అవిరినేని సుధాకర్ రావు అభినందించారు.